దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పాస్టర్ పునీత్ కుమార్ అయినటువంటి నేను నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రభునందు ప్రియులారా, ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని ఈ వీడియో ద్వారా మీ ముందుకు తేవాలని ఆశపడతా ఉన్నాను. క్రైస్తవ లోకానికి చాలా సుపరిచితమైనటువంటి మాట. ఈ వీడియో చూస్తున్నటువంటి వారికి అందరికీ కూడా దాదాపు ఈ మాట తెలిసే ఉండొచ్చు. అయితే మరొకసారి పరిశుద్ధాత్మ దేవుడు మీకు జ్ఞాపకానికి తీసుకొని వస్తున్నాడు కాబట్టి జాగ్రత్తగా తీసుకోండి, దాని ప్రకారం జీవించడానికి ప్రయత్నం చేయండి. కీర్తనల గ్రంథం మొదటి కీర్తనలో ఈ మాటను మనం చూస్తున్నాం. దాదాపు మొదట మీకు తెలుసు, మొదటి చరణంలో దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటును కూర్చుండక అనేటటువంటి మాటలు స్టార్టింగ్లో ఉంటాయి. అయితే మూడవ చరణం నాలుగవ చరణం చూసినప్పుడు చెట్టు పొట్టు అనే మాట కనపడతా ఉంది అక్కడ. చెట్టు ఏం చెట్టు ఇది? తన కాలమందు ఫలమిచ్చు చెట్టు. నాలుగవ చరణంలో పొట్టు, ఏం పొట్టిది? గాలి చెదరగొట్టు పొట్టు. నువ్వు చెట్టు వలె ఉన్నావా, పొట్టు వలె ఉన్నావా? నీటి కాలువలు యోరను నాటబడినటువంటి చెట్టు పచ్చగా ఉంటుంది, ఆశీర్వదించబడినటువంటి చెట్టు, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండేటటువంటి చెట్టుగా మనకు కనపడతా ఉంది. పొట్టు, గాలి చెదరగొట్టే పొట్టు ఎగిరిపోతూ ఉంటుంది. ఒక గమ్యం ఉండదు, ఒక స్థానం ఉండదు, ఒక ఆశీర్వాదం ఉండదు, ఒక దీవెన ఉండదు. కాబట్టి గాలి చెదరగొట్టే పొట్టు నీటి కాలువల యోరను నాటబడినటువంటి చెట్టు. ప్రభునందు ప్రియులారా, మనల్ని ఆయన చెట్టు వలె ఉండాలని కోరుకుంటున్నాడు, పొట్టు వలె కాదు. మనం చెట్టు వలె ఆశీర్వదించబడాలి, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలి, అనేక మందికి ఫలాలు ఇచ్చేవారంగా, నీడనిచ్చేవారంగా, మనము పొందుకుంటూ అనేక మందికి ఇచ్చేటటువంటి వారంగా ఉండాలి. అలా ఇక్కడ నీటి కాలువలో ఏరున నాటబడినటువంటి చెట్టు ఉంది. తన కాలముందు ఫలమిచ్చే చెట్టు అని కూడా అక్కడ మనం చూస్తున్నాం. చక్కని ఫలాలు ఇచ్చేటటువంటి చెట్టు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంది. పొట్టు అలా ఉండదు, పొట్టు ఎవరికి పనికిరాదు, పొట్టు వలన ఏ ఉపయోగం లేదు, అలా ఒక దగ్గర ఉండదు అసలు ఆ పట్టు. గాలి ఎటు కొడితే అటు వెళ్ళిపోతూ ఉంటుంది. తూర్పు గాలి కొడితే పడమర వైపుకి వెళ్ళుద్ది, పడమర గాలి కొడితే తూర్పు వైపుకి వెళ్ళిపోతూ ఉంటుంది. దానికి ఒక గమ్యం అనేది లేదు, ఒక స్థానం అనేది, ఒక నిలకడ లేదు. నిలకడ లేనటువంటి స్థితి పొట్టు స్థితి. ఇక్కడ మనం చూసినప్పుడు ఈ చెట్టు పొట్టు అనేది రెండు కనపడతా ఉన్నాయి. మనం చెట్టు వలె ఉండాలి. వారు ఆశీర్వదించబడిన వారు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటారు. ఎవరు చెట్టు వలె ఉంటారు, ఎవరు పొట్టు వలె ఉంటారు? ఆ పైన మనం చూస్తే ఎవరైతే ధర్మశాస్త్రమునందు ఆనందించుతూ దివారాత్రము ధ్యానిస్తారో వారు చెట్టు వలె ఉంటారు. ఎస్, ఆయన ధర్మశాస్త్రమును, ఆ ధర్మశాస్త్రములో ఉన్నటువంటి ఆ వాక్యాన్ని ఎవరైతే దివారాత్రము ధ్యానిస్తారో, దివారాత్రం అంటే ఎల్లప్పుడూ, ఎల్లవేళలా, ప్రభునంతులరా సమయం ఉన్నప్పుడల్లా అనుకుంటే బాగుంటుంది. మనకి పనులుంటాయి, మన జీవనోపాధిని జరిగించుకోవడానికి పనులు ఉంటాయి, పనులు జరిగించుకోవాలి, పనులు చేసుకోవాలి. ఖాళీ సమయంలో మనం తప్పకుండా సాధ్యమైనంత వరకు ధర్మశాస్త్రమును మనం ధ్యానం చేస్తూ ఉంటే, సెల్ ఫోన్కి ఇచ్చేటటువంటి సమయం వాక్యానికి ఇస్తే, వ్యర్థమైనటువంటి కాలక్షేపానికి ఇచ్చేటటువంటి సమయం ధర్మశాస్త్రానికి ఇస్తే, వ్యర్థమైనటువంటి వాటికి ఇచ్చేటటువంటి సమయం ధర్మశాస్త్రమునికి ఇచ్చి ధర్మశాస్త్రమును ధ్యానిస్తూ ఉంటే తప్పకుండా నువ్వు పొట్టు వలె ఉండవు, చెట్టు వలె ఉంటావు. ఎటువంటి చెట్టు వలె ఉంటావంటే నీటి కాలువలో యోరను నాటబడినా తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె ఉంటావు. నువ్వు ఆశీర్వదించబడాలని కోరుకుంటున్నావా? నువ్వు ఫలాలు పొందే బిడ్డగా ఉండాలని కోరుకుంటున్నావా? ప్రభునందు పిల్లరా, నువ్వు ధర్మశాస్త్రాన్ని ధ్యానం చేయి. ఎందుకంటే ధర్మశాస్త్రాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు మన మనస్సు నెమ్మదిగా ఉంటుంది, మనం నెమ్మదిగా ఉంటాం, ప్రశాంతంగా ఉంటాం, చక్కగా ప్రార్థన చేసుకుంటాం, నిలకడ కలిగి ఉంటాం, నిలకడ కలిగి ప్రార్థన చేసుకుంటాం. మన తప్పొప్పులను మనం గ్రహిస్తాం, వాటి నుండి మనం దూరంగా ఉండటానికి ప్రయత్నం చేస్తాం. ఎవరంటే ధర్మశాస్త్రాన్ని ఎవరైతే బాగా ధ్యానం చేస్తారో వారి సంగతి చెప్తున్నాను. అటువంటి వారే చెట్టు వలె ఉంటారు. ఈ విధంగా ఈ లక్షణాలు కలిగి ఈ విధంగా ధ్యానం చేస్తూ ముందుకెళ్ళే వాళ్ళు తప్పకుండా ఆశీర్వదించబడతారు. వారు చెడిపోయినటువంటి చరిత్రలో లేదు. అయితే అలా ధ్యానం చేయకుండా మనం దుష్టుల వలె ఉంటే, దుష్టులు అలాగ ఉండరంట. దుష్టులైతే అలా చేయరు. మనం దుష్టుల వలె ఉండకూడదు. దుష్టులు పొట్టు వలె ఎగిరిపోతూ ఉంటారు. దుష్టులు అలా దుష్టులు అలా ధర్మశాస్త్రాన్ని ఆ దివారాత్రములు ధ్యానించకుండా ఎగిరిపోయేవారుగా ఉంటారు. ఎటు గాలి కొడితే అటు వెళ్ళిపోయే వాళ్ళుగా ఉంటారు, నిలకడ లేని వాళ్ళుగా ఉంటారు. వారు ఆశీర్వదించబడలేరు, ఎవరికి ఆశీర్వాదకరంగా వాళ్ళు ఉండరు. కాబట్టి ప్రభునందు పిల్లలు కొంచెం సీరియస్గా తీసుకోండి ఈ విషయాన్ని. ఏదో మాకు తెలుసులే అన్నట్టు నిర్లక్ష్యంగా లేకపోతే ఏదో తీసేసినట్లుగా ఈ మాటలను చూడదు. మేము చాలాసార్లు చదివామండి, చాలాసార్లు విన్నామండి కాదు, కానీ కొంచెం మనసు పెట్టండి. మీ మనస్సు నిలకడగా చేసుకొని కొంచెం ధర్మశాస్త్రాన్ని ధ్యానం చేసే ఆ ప్రయత్నం ఆరంభించండి. ఇంతకుముందు ఒక అరగంట చేశారా, గంట చేయటానికి ప్రయత్నం చేయండి. సమయం ఉంటుంది తప్పకుండా. వ్యర్థమైనటువంటి వాటికి మనం సమయం ఇవ్వకుండా కానీ కాపాడుకోగలిగితే తప్పకుండా వాక్యాన్ని ధ్యానం చేయటానికి మనకు సమయం దొరుకుద్ది. దేవునికి మహిమ కలుగునుగా. అనుభవంతో చెప్తున్నానండి, నేను కూడా ఒకప్పుడు చేసి ఇప్పుడు అనుభవంతో ధ్యానం చేస్తున్నప్పుడు ఎంతగా ఆశీర్వదించబడుతున్నాను, ఎంతగా దీవించబడుతున్నాను, ఎంతగా ఫలాలు చూస్తున్నానో, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉన్నానో, నా దేవుడు నన్ను నడిపిస్తున్నాడో నేను అనుభవిస్తున్నాను. కాబట్టి వాక్యాన్ని ధ్యానం చేసేవాళ్ళు వ్యర్థమైన వాటికి కాలక్షేపం చేయకుండా వాక్యానికి విలువనిచ్చి వాక్యాన్ని ధ్యానం చేసేవాళ్ళు, వాక్యపు లోతుల్లోనికి వెళ్ళి పరిగిని వేరే వాళ్ళు తప్పకుండా దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. అక్కడ ఒక మాటను చూస్తామండి, వారు చేయునదంతయు సఫలమవుద్ది. ఎస్, మనం చేసే ప్రతి పని దేవుడు సఫలం చేస్తాడు. అటువంటి వారికి తప్పకుండా సఫలమవుద్ది. మనం పట్టుకున్నది బంగారం అయ్యిద్ది అంటారు చూసారండి. అలా ధర్మశాస్త్రాన్ని దివారాత్రము ధ్యానం చేసేటటువంటి వారికి తప్పకుండా వారు సఫలత చూస్తారు. అన్ని విషయాల్లో వాళ్ళు సఫలత చూస్తారు. వారు కోరుకున్నది, వారు ఆశపడినది దేవుడు వారి వారి జీవితాల్లో జరిగిస్తారు. వారు పట్టుకున్నది బంగారం అయిపోద్ది. దేవునికి స్తోత్రం. అటువంటి కృప నీటి కాలువల ఏరును నాటబడి తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె ఉండే కృప ఆయన బిడ్డలకు ఆయన తప్పకుండా ఇస్తాడు. ఆయన బిడ్డలు అనగా వాక్యాన్ని దివారాత్రములు ధ్యానం చేస్తూ దాన్ని హృదయంలో పెట్టుకుని జీవించే వారికి తప్పకుండా అటువంటి కృపనిస్తాడని ఓ దైవజనుడిగా మీకు తెలియచేస్తూ, ఆ విధంగా మనం చెట్టు వలె ఉండాలని, పొట్టులాగా ఉండకూడదని హెచ్చరిక జారీ చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. మనం ఆ విధంగా జీవించి దేవుని కృపకు పాత్రులమవుదాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.